హాయ్ అండి. ఈ సారీ అయితే ఒకటి తీసుకొచ్చుకొని మన నాకైతే లాంగ్ ఫ్రాక్ కుట్టమని చెప్పి ఒక కస్టమర్ అయితే తీసుకొచ్చి ఇచ్చారండి. ఈ డ్రెస్ అయితే అర్జెంట్ ఉంది, ఇప్పుడు కుట్టేసి పడుకుంటే పొద్దున్న అయితే టెన్షన్ లేకుండా ఉంటుంది కదా అని చెప్పేసి ఇదైతే సారీ నేను కటింగ్ చేసేసుకున్నా. కింది పార్ట్కి మాత్రం లోపల లైనింగ్కి ఏమో పాలిస్టర్ లైనింగ్ త్రీ మీటర్స్ అయితే తీసుకున్నానండి. బాడీ పార్ట్కి వన్ మీటర్ తీసుకున్నాను. అయితే అన్ని దారం గిట్ల అన్నీ పెట్టుకున్నా ఇంటి దగ్గర స్టిచ్ చేద్దామని చెప్పేసి. ఈ కలర్లో పైపింగ్ థ్రెడ్ పైపింగ్ క్లాత్ మాత్రం మర్చిపోయినానండి. నేను ఉన్నదాన్ని అడ్జస్ట్ చేయాలి కంపల్సరీగా, నెక్కు మాత్రం పైపింగ్ చేయాలి. ఎలా అనేది నాకు అసలు అర్థం కాలేదు. కాకపోతే పైన పార్ట్కి మనకి చిన్న బార్డర్ అయితే ఇచ్చిరండి. సారీ శారీకి అయితే ఉంది. ఈ బార్డర్ని ఎలా యూజ్ చేసుకోవాలి అని చెప్పనని దీన్ని అయితే యూజ్ చేసుకొని నేను పైపింగ్ అయితే వేస్తున్నాను. ఈ పైపింగ్ వేయడం మీకు ఎవరికన్నా ఇట్లాంటి ఎమర్జెన్సీ టైంలోనైతే మీకు యూజ్ అవుతుందని చెప్పేసి మీకు వీడియోని అయితే షేర్ చేస్తున్నానండి. వీడియో ఎవరికైనా యూజ్ అయినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా మాత్రం ఛానల్ని వీడియోని మాత్రం ఫాలో కండి. ఫాలో అయితేనే మీకు అర్థమవుతుంది. చూడండి, నెక్ ఇప్పుడు ఒక ఎంతో కొంత ఇంత పాటుతోటి ఒక టెన్ ఇంచెస్ లెవెన్ ఇంచెస్ వరకు క్లాత్ అయితే కటింగ్ చేసేసుకోండి. సేమ్ యాస్టీజ్గా ఇంకొక పీస్ అయితే తీసుకోండి, వీలైతే ఇంకో పీస్ తీసుకోండి. మనకి ఇటు పెట్టి పైపింగ్ అయితే క్లాత్ సరిపడాలి. ఇప్పుడు నేను దీన్ని రెండింటిని జాయింట్ చేస్తున్నా. రెండు సీదాలు ఒకే సైడ్ వచ్చేటట్టు చూసుకొని రెండింటికి హై నెక్లేనండి. ఇలా క్లాత్ అయితే బార్డర్ని అయితే రెండు చిన్న బార్డర్లు ఉన్నాయి కదా, ఇలానైతే కటింగ్ చేసేసుకొని స్టిచ్ వేసేసుకుంటే ఇప్పుడు యాస్టీజ్గా కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. కార్నర్లా ఇట్లా క్రాస్గా మనము పైపింగ్ కోసం ఏ విధంగా అయితే తీస్తామో క్రాస్ పీస్ లాగా ఇలా తీసేసుకొని మనకి ఎన్ని అయితే యూజ్ అయితే అవసరం ఉంటాయో అన్ని పీసులు అయితే కట్ చేసుకొని పక్కకెట్టుకోండి. నేను డ్రెస్కి స్టిచ్ చేసేది వాళ్ళు బోట్ నెక్ లానే రెండు సైడ్లు, ఫ్రంట్ సైడ్ ఏమో ఒక త్రీ అండ్ హాఫ్ విడ్త్తోని, బ్యాక్ సైడ్ కూడా సేమ్ అంతే అండి. చిన్న సైజ్ నెక్లే కాబట్టి ఒక నాలుగు పీసులు సరిపోతాయి. వీటిని కొంచెం ఈ కోరా సైడ్ అయితే కొంచెం కటింగ్ చేసేస్తే మనకి పైపింగ్ వేసేటప్పుడు ఇబ్బంది లేకుండా కొంచెం పట్టేయకుండా ఉంటుంది కదా, అందు గురించి అని ఇవైతే కటింగ్ చేసేస్తున్నా.
ఎమర్జెన్సీ టైంలో ఇట్లాంటి కొంచెం ఆలోచన అయితే చేయాలండి. ఎందుకంటే మన దగ్గర ఇప్పుడు లేదు అని చెప్పి నేను డ్రెస్ పక్కకు పెడితే పొద్దున్నే కావాలి కదా డ్రెస్. కొన్ని కొన్ని టైంలో ఇవి అయితే యూజ్ అవుతుందండి. మళ్ళీ ఒకసారి అన్నీ జాయింట్ చేసేసుకొని పాదం చేంజ్ చేసుకొని అదొక నెక్కి, ఇది బ్యాక్ నెక్కి, అది ఫ్రంట్ నెక్ కనని అలాగ అలాగ స్టిచ్ చేసేసుకుంటే సరిపోతుంది. మధ్యలో ఏమన్నా కొంచెం పెద్దగా అనిపిస్తే జాయింటింగ్స్ దగ్గర చిన్నగా ఇలా కటింగ్ చేసేసుకుంటే నీట్గా కనిపిస్తుంది. ఓకే, ఒకటి ఫ్రంట్కి ఒకటి బ్యాక్ అండి. నేను ఇప్పుడు పాదం చేంజ్ చేస్తున్నా. పాదం అయితే సెట్ చేసుకున్నాం కదా, పైపింగ్ రెడీ చేసేసుకోండి. ఏం లేదండి, ఒక నెక్కులు వేసేసినామని అంటే పైపింగ్ తీసి పాదం తీసేసి నార్మల్ పాదం ఎక్కించుకోవచ్చు. నీట్గా వచ్చే విధంగా సరి చేసుకుంటూ ఇలా బ్యాక్కి ఫ్రంట్కి మనం రెండు అలాగలాగా తీసేసుకొని చూడండి. హ్యాండ్స్ దగ్గర బార్డర్ ఉంది కాబట్టి కొంచెం పట్టేసిన ఇది చూడండి, ఇది ఫ్రంట్ రాసుకోండి. రాసుకుంటే మనకి ఏంటంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఫ్రంట్ ఏది బ్యాక్ ఏది అని చెప్పని అనేది ఈజీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు నేను నెక్ దగ్గర ఏ విధంగా అయితే మార్కింగ్ చేసుకున్నానో, కటింగ్ చేసుకున్నానో అక్కడ పాదం ఇంచుతో మీరు ఖర్చుకి ఎంతవరకు అయితే ఉంచుకున్నారో అంతవరకు ఖర్చుకు వదిలిపెట్టేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఉల్టా సీదా చూసుకోండి ఒకసారి. సీదా పైన ఇది అనేది ఇప్పుడు మనం క్లాత్కి అయితే మనం నార్మల్గా లైనింగ్కి అయితే ఎలా జాయిన్ చేసి పెట్టుకున్నామో జాయిన్ చేసుకునేది లోపల సైడ్కి వెళ్ళేటట్టు. ఇది లోడింగ్ పైపింగ్ కూడా పనికి వస్తుందండి. ఇది చాలా వరకు అయితే ఎమర్జెన్సీ టైంలోనైతే ఈ టిప్పు చాలా యూజ్ అవుతుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే, దాదాపుగా టైలరింగ్లో అనుభవం ఉన్న వాళ్ళకైతే ఇది తెలిసి ఉండొచ్చు. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే ఈ టిప్పు చాలా అంటే చాలా వరకు అయితే యూజ్ అవుతుందండి. అటు ఇటు కొంచెం కదలకుండా ఉండడం కోసం చిన్నగా ఇట్లా పిన్స్ అనేది పెట్టుకుంటే కరెక్ట్గా ఇలా నెక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అన్నట్టు, ఎటు కూడా ఎక్కుడు దిగుడు అనేది జరగకుండా. ఇది బార్డర్ ఉంది కాబట్టి కొంచెం దగ్గరగా కట్ చేసుకొని చూడండి, నేను ఏ విధంగా అయితే కటింగ్ చేస్తున్నానో.
ఇలా చిన్న చిన్న కచ్చుకలు దగ్గర దగ్గరకి ఇవ్వండి, మరి కొంచెం ఎక్కువగా దగ్గర దగ్గర ఒక వన్ హాఫ్ ఇంచ్కి హాఫ్ ఇంచ్కి అన్నట్టు కచ్చికలు కొంచెం ఎక్కువ ఇస్తే ఎక్కడ కూడా పట్టేయకుండా పర్ఫెక్ట్గా వస్తుందండి. మీరు ఇలా ట్రై చేయండి. ఎమర్జెన్సీ టైంలో మాత్రం ఇది చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. చూడండి ఎంత బాగా వస్తుందో పైపింగ్, ఎక్కడ కూడా పట్టేయకుండా నీట్ ఫినిషింగ్తోనైతే మనం స్టిచ్చింగ్ చేయొచ్చు. చూడండి ఎంత నీట్గా వచ్చిందో పైపింగ్. మీరు ఇలా ట్రై చేయండి, ఎక్కడ కూడా పట్టేయకుండా పర్ఫెక్ట్గా వస్తుందండి. నెక్ చూడండి, చూడండి ఎంత నీట్గా వచ్చినాయో. రెండు ఎక్కడ కూడా పట్టేయకుండా పర్ఫెక్ట్గా వచ్చినాయా. బార్డర్తో కూడా ఇలా పైపింగ్ అయితే వేసుకోవచ్చండి. చూడండి దగ్గర నుంచి చూపిస్తే మీకు ఎంత నీట్గా వచ్చిందో లోడింగ్ పైపింగ్ చూడండి. ఓకే అండి, ఈ వీడియో ఎవరికైనా యూజ్ అయితే మాత్రం యూజ్ చేసుకుంటారని వీడియోని అయితే షేర్ చేస్తున్నానండి. వీడియో కనుక నచ్చినట్టయితే చిన్న లైక్ షేర్ అండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే అండి, thank you.